ఇవాటి దినమందు ఆత్మగల్లా ఓరుగల పోషవ్వ నలుగురు బిడ్డల కన్నది, ఇద్దరి కొడుకుల కన్నది.
ఏయ్
తన ప్రాణము పోలేక జీవి పొరలాడుకుంటా పొడి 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 ప్రాణాలు వేయినాయి. ఏడుగురు అక్క ఎల్లళ్ళు ఇద్దరు అన్నదమ్ములుండే పడిగే నా ఏడుగురు ఇట్లా ఒకలెనక ఒకలు చెట్టాకు రాలినట్టు రాలిండ్రు. ఇక నా ప్రాణం పోతదిగా ఉన్నొక్కదాన్నని రంది పెట్టుకొని కన తల్లి పోషవ్వ ప్రాణం ఎట్లా వేయిందో. ఓ బిడ్డలాలా, ఇక నేను పోతన్నా, నా బాకి తీరిపోతుంది బిడ్డ, నా రుణము తీరిపోతుంది. నా కొడుకులారా నేను పోతన్నా, నా బాకి తీరిపోయిందిరా కొడుకులారా. అయ్యో ఏమీర కొడుకులారా కొడుకులారో, ఏమీర కొడుకులారా కొడుకులారా, కొడుక నేను వెళ్ళిపోతన్నా కొడుకులారా, మీ అయ్యమైన తొవ్వ కాదు కొడుకులారా, కొడుక నాకన్నా దొరికినది కొడుకులారా, కొడుక రానాని నేను అంటే కొడుకులారా, రమ్మాని ఎవడు బాధ పెడతాడు. నా బిడ్డలాలకు నేను పోతన్నా, నా బిడ్డ ఇంటికి పెద్ద బిడ్డవే బిడ్డ, నా బిడ్డ లింగవ్వ, నా బిడ్డ రాజవ్వ, నా బిడ్డ పార్వతి, నా బిడ్డ రజిత, బిడ్డ నేను పోతన్నా, నేను మనుండి బతికిన రోజు బిడ్డ మీ ఇంటికి వచ్చిన నాడు, ఇంటికి వచ్చిన నాడు మా అవ్వ వచ్చిందని నేను పట్నం నీ ఇంటికి వస్తే ఓ అవ్వ నువ్వు రావంచ నుంచి పట్నం వచ్చినవా అని గిరగిర గిరగిర ఉరికొచ్చి కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కూర్చుండ పీటేసి పల్లె మూగడికొచ్చి అన్నం పెడితే బిడ్డ, నీ చేతి అన్నం బిడ్డో బాగి తీరు తండ్రి, నా రుణము తీరు తండ్రి. ఓరి కొడుకులారా నేను పోతన్న, నేనున్న నాటోలే మీ తోడబుట్టి నా కొడుకరా లింగన్న, కొడుకరా రాజన్న, కొడుకా నేనున్న నాటోలే మీ తోడబుట్టిన అక్క ఎల్లళ్ళు, కొడుక మా ఇంటి కత్తే, మా ఇంటి కత్తే బాబు లేడని చెప్పి అవ్వలేదని చెప్పి దూరం కొడిదర కొడుక, వాళ్ళు ఆడి ఇళ్ళలు కొడుక, వాళ్ళు చెట్టు కెడతారు కొడుకో, గుట్ట కెడతారు కొడుక, నీకు ఎల్లు అటు ఉంటే ఓ సీర వెత్తుర కొడుక, ఎల్లు అటు లేకపోతే అంగి కాళ్ళు మొక్కి కొడుక సాగనప్పురా అయ్యా, కొడుక ఎన్ని రోజులకున్నా బావలు పెద్దోళ్ళు మీ బావలొచ్చిన రోజు నా కడుపులా తల పెట్టి కొడుక కాళ్ళు పట్టుకోండి.
తోడు
వాళ్ళు పేదవాళ్ళు అయినా మీ బావలు పెద్దోళ్ళు నా కొడుకులాల ఏ ఆడళ్ళైనా ఏం కోరుకుంటారు కొడుక?
పెద్దలు
అన్నదమ్ములు లేని ఆడదాని బతుకు అట్టి కట్టె సన్నం అంటారు, చెల్లెళ్ళు లేని మొగుని బతుకు చేతి కట్టె సన్నం అంటారు కొడుక. ఏ ఆడదైనా కానీ ఏం కోరుకుంటది? నాకు అన్నదమ్ములున్నదాలు, ఆశ ఉన్నదాలు, పెట్టిపోయకున్నా పేరున్నదాలని ఆడోళ్ళు కోరుకుంటారు. వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తుండాలి, అమ్మగారిల్లు కలిగి ఉండన్నని ఆడోళ్ళు కోరుకుంటారు కొడుక. అమ్మగారు కలిగి ఉన్నారనుకో తులమో తలమో సీరో సార పెడతారని ఆడోళ్ళు అమ్మగారిల్లు కలిగి ఉండన్నని కోరుకుంటారు. నా కొడుకలారా, నా బిడ్డలారా, మీరు చిన్న పిల్లగల్ల నాడు నా నలుగురు బిడ్డలు బతకాల, నా ఇద్దరు కొడుకులు బతకన్నాని మేము అర్వకట్టం చేసి అర్వకట్టం చేసి ఊపిరి ఉపాసం ఉండి ఓ పూట తిని ఓ పూట వండుకొని నా కళ్ళు పెద్దగా వేసి కడుపు చిన్నగా వేసి మేము సాదుకున్నాము రా కొడుక. నా బిడ్డ లింగవ్వ, నా బిడ్డ రాజవ్వ, ఈడికి నా పండు ఒడిచిపోతే రేపు తెల్లారినాక మీరు పట్నం పోయిన ఓల బిడ్డ నిన్న మొన్న కనబడపోతుంది. ఎటువైందంటే మా అవ్వ పోజవ్వ చచ్చిపోయిందాని మందితోటి బిడ్డ మందితోటి బిడ్డ మీరు చెప్పుకుంటా ఎడతారా? ఏ ఆడదానికైనా కాలుకు ముళ్ళిరిగి కట్టగాల మధ్య చేనులల్లో కూతున్న కాడ, తెలకల్లా కూతున్న కాడ, కలవమైన కానో కొయ్యమైన కానో నేను అది కట్టే మీరు కర్ర కర్ర
కర్రతోటి
కడివెడు నీళ్ళైనా మీరు అడుపుతారా బిడ్డో?
నీళ్ళైనా బిడ్డ
ఓడవని పదమైనా పెట్టిపోతా ఉన్నా నా బిడ్డలారా, నా బిడ్డ పార్వతవ్వ, నా బిడ్డ రజితవ్వ, భగవంతుని మీద మన్ను పోయనే బిడ్డో, మిమ్మల్ని ఎడగాని కోతులు వేసిపోతున్న బిడ్డ, మిమ్మల్ని ఏడిళ్ళ పిల్లి కూరలు వేసిపోతున్ననే బిడ్డ, మనం విడిచిన కోతలు వేసిపోతున్నా బిడ్డ, మిమ్మల్ని ఆగమ్మ భక్తులు చేసిన బిడ్డ, ఓ బిడ్డలారా మీకు దిక్కు దీవు లేదే బిడ్డో.
అయినా అవునా
ఆ ఉంటే చాలని మీరు సంబరపడ్డరు. ఏ ఆడదానికైనా ఆపదచ్చిన రోజు అవ్వ ఉండాలే, బాధ కలిగిన రోజు బాపుండన్నని మీకు ఏ బాధ వచ్చినా బిడ్డ, అవ్వ నాకు ఏ బాధ వచ్చిందని నా ఇంటి కత్తిరి బిడ్డ, ఇంటి కత్తిరి బిడ్డ. ఇప్పుడు ఎవరింటికి పోతారే బిడ్డ?
అన్నగారి దగ్గరికి పోతే అన్నేమంటాడో, వదిన దగ్గరికి పోతే వదిన ఏమంటదని చెప్పి మీరు మనసులో బాధపడతారా బిడ్డ? ఆ దేవుని మీద మన్ను పోయనే బిడ్డ, మీకు పాపం రాత రాసిందే బిడ్డో, ఆ పాడు రాత రాసిందే బిడ్డలారా, నడవంతరం రాత రాయనే బిడ్డ. నేను కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యొదిలి బిడ్డో, మన సేను కాడా బిడ్డ,
కాడ బిడ్డ
చిలక కాడా బిడ్డ, నేను ఇల్లు కట్టుకున్నా, మేడ కట్టుకున్నా, నేను సేను కావాలుంటా, చిలక కావాలుంటా.
కాడ బిడ్డ ఇల్లు కట్టుకున్నా నేను కట్టుకున్నా కావాలంటా కావాలంటా
మనవల ప్రేమకు నోచుకోలేదు, మనవరాళ్ళ భ్రమకు నోచుకోలేదు. నా బిడ్డలాల నేను పోతన్నా, మీరందరు కూర్చుండి అన్నం తినంగా నేనాది కట్టే మా వదో బుక్కారి బందుకు పెట్టుంది బిడ్డ. నా కోడళ్ళు నేను పోతన్నా, నా కోడలా అగో నా బాకి తీరిపోతుంది నరసవ్వ, నా కోడలా పుష్పవ్వ, నేనున్న నాటోలే నా నలుగురు బిడ్డలు మీ ఇంటికి అత్తే మా అత్తే లేదు, మా మామే లేడు, మా ఆడిబిడ్డలతోటి ఏందా అని మీరు ఒక్క మాట అంటే,
ఒక మాట అంటే
ఒక్క మాట అంటే
ఒక మాట అంటే
నా బిడ్డలు చెట్టు గేడతారు. అన్నగారి మీద జులుము ఉంటది, వదిన మరదళ్ళ మీద జులుము ఉంటది. అవ్వంటే వాడికి అవ్వా నాకు చీరెప్పుడు కొంటావు, అవ్వా నాకు కాదు ఎప్పుడు ఏపిస్తావని అడుగుతున్నా. ఓ బిడ్డలాల నేను పోతన్నా, నా కోడలా లింగవ్వ, నా కొడుక, నా కోడలా నరసవ్వ, నా కొడుక లింగన్న, నేను వెళ్ళిపోతన్నా. ఇంటికి పెద్ద కొడుకంటే తండ్రి తండ్రి లాంటి వాడు, ఇంటికి పెద్ద కోడలంటే తల్లి వెనక తల్లి లాంటిది కొడుక. నా బాగి తీరిపోతుంది, నా మీది బరువంతా నీ మీద పెడతాన్నా. అగో నా బిడ్డలాగా వేయకుండ్రి, నా అల్లుళ్ళు నేను పోతన్నా, నా అల్లుడా ఐలన్న నేను వెళ్ళిపోతన్నా, నా అల్లుడా అంజన్నా, నా బాగి తీరిపోతుంది. నేనున్న నాటువాలే అల్లుళ్ళు నా ఇల్లు మరవకుండ్రి. నా కొడుకులు తెలిసో తెలియక ఏదన్న మాట అంటే మా బామ్మర్దులు గిట్లన్నారు గట్లన్నారు అని నా ఇల్లు మరవాకుండ్రి, జాగ మరవాకుండ్రి.
ఇల్లు మరవాకుండి నా జాగ మరవాకుండి
పోలేక జీవి పొరలాడుకుంటా మనవల వీధి కొట్టుకున్నది, మనవరాళ్ళ వీధి కొట్టుకున్నది. ఓ అమ్మా నీది బంతి పూల సాయే, నీది బంగారు ముఖం అమ్మా, నీ ముద్దు మాటలు ముత్యాల మూటలు, నీ రూపము కళ్ళబడతలేదు, నీ రేఖ కళ్ళబడతలేదమ్మా.
ఆ
ఆత్మగల్ల ఏనాడు చూసినవా ఆ తల్లి మరి పోషవ్వ ప్రాణం పోతే ఇద్దరు కొడుకులుండేపటికే ధర్మంగా దానం చేసుకున్నారు. నలుగురు బిడ్డలుండేపటికే ఓ ఓ అని ఏడ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.